ఈరోజు వీడియోలో 6 నెలలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్లో సదస్సులు సమావేశాలు గురించి ఆ టాపిక్ గురించి అయితే చూద్దాము. సో అందులో కూడా ఒక 2-3 పార్ట్స్ ఉన్నాయండి. సో పార్ట్ 1 అయితే మనం చూద్దాము సదస్సులు సమావేశాల గురించి. అలాగే Dsc వారికి యూజ్ అయ్యేటువంటి విద్యా దృక్పథాల టాపిక్ కానీ, ఇంకా సోషల్కి సంబంధించిన బిట్స్ కానీ, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ కానీ అన్నీ కూడా వీడియోస్ అయితే ఇందులో ఉన్నాయండి ఈ ఛానల్లో. సో లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, చాలా thanks. ఎవరికైనా సరే లైక్ చేసిన వాళ్ళకి, షేర్ చేసిన వాళ్ళకి ఇంకా యూస్ఫుల్ అవుతాయి. షేర్ చేస్తూ ఉండండి, నేను డైలీ వీడియోస్ చేస్తూ ఉంటాను. సో వీడియోలోకి వెళ్తే 2025 ఆసియా యోగా కార్యక్రమం ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఆసియా యోగా కార్యక్రమం అనేది ఇండియాలో అయితే జరిగిందండి. ఇండియాలో న్యూఢిల్లీలో అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఆసియా యోగా కార్యక్రమం ఇండియాలో న్యూఢిల్లీలో జరిగింది. Next question, international labour organisation పాలక మండలి సమావేశం. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ పాలక మండలి సమావేశం అనేది ఎక్కడ జరిగింది? ఇది 2025లోనండి ఇది కూడా. సో ఆన్సర్ వచ్చేసరికి జెనీవాలో అయితే జరిగింది. నెక్స్ట్ 2024లో మొదటి టెక్నాలజీ డైలాగ్ ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి న్యూఢిల్లీలో జరిగిందండి. మొదటి టెక్నాలజీ డైలాగ్ అనేది న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ రేడియో బయాలజీ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే అంతర్జాతీయ రేడియో బయాలజీ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ వచ్చేసరికి న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ 12వ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? 12వ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే United Arab Emirates. United Arab Emirates అంటే అండి గుర్తుపెట్టుకోండి, short cut form UAE. Next question, 2025లో global justice సమ్మిట్ ఎక్కడ జరిగింది? గ్లోబల్ జస్టిస్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే అది కూడా యూఏఈలో జరిగిందండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే సెక్యూరిటీ కాన్ఫరెన్స్ యొక్క 61వ ఎడిషన్ ఎక్కడ జరిగింది? సెక్యూరిటీ కాన్ఫరెన్స్ యొక్క 61వ ఎడిషన్ అనేది జర్మనీలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2025లో అంతర్జాతీయ భద్రతా సదస్సు ఎక్కడ జరిగింది? గుర్తుపెట్టుకోండి, ఇది 2025లో అంతర్జాతీయ భద్రతా సదస్సు అనేది న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2025లో బీమ్స్టెక్ సదస్సు అనేది ఎక్కడ జరిగింది? బీమ్స్టెక్ సదస్సు అనేది థాయిలాండ్లో జరిగిందండి. థాయిలాండ్లో బ్యాంకాక్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2025లో మొబైల్ కాంగ్రెస్ 8వ ఎడిషన్ అనేది ఎక్కడ జరిగింది? మొబైల్ కాంగ్రెస్ 8వ ఎడిషన్ అనేది స్పెయిన్లో జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్, 2025లో మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ 9వ ఎడిషన్ ఎక్కడ జరగబోతుంది? 8వ ఎడిషన్ ఎక్కడ జరిగిందని పైన అడిగాను. సెకండ్ క్వశ్చన్ సరికి 9వ ఎడిషన్ ఎక్కడ జరగబోతుంది అని చెప్పి ఇచ్చారు. సో 9వ ఎడిషన్ అనేది మనకి ఇండియాలో జరగబోతుంది. క్వశ్చన్ 2025లో యోగా మహోత్సవం అనేది ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి న్యూఢిల్లీలో జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇంకా అంతర్జాతీయ
ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ సమావేశం అనేది ఎక్కడ జరిగింది? ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ సమావేశం అనేది ఎక్కడ జరిగింది అంటే ఆన్సర్ వచ్చేసరికి అండి న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ 2024లో వరల్డ్ హిందీ సమావేశం ఎక్కడ జరిగింది? వరల్డ్ హిందీ సమ్మిట్ అనేది 2024లో ఎక్కడ జరిగింది అంటే బిష్కేక్లో జరిగింది, బిష్కేక్లో. నెక్స్ట్ వన్ 2024లో యునైటెడ్ నేషన్స్ వాటర్ కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ జరిగింది? సో ఆన్సర్ వచ్చేసరికి Rome. United Nations water conference అనేది రోమ్లో జరిగింది. సో ఇంటర్నేషనల్ సోలార్ రేడియన్స్ సమావేశం ఏమో న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి 2024లో వరల్డ్ హిందీ సమావేశం అనేది బిష్కెక్లో జరిగింది. Next one United Nations water conference అనేది ఎక్కడ జరిగింది అంటే రోమ్లో జరిగింది. సో మరొకసారి రిపీట్ చేశానండి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో వరల్డ్ హెల్త్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? 2024లో వరల్డ్ హెల్త్ సమ్మిట్ అనేది బెర్లిన్లో జరిగింది. నెక్స్ట్ 2024లో ఇంటర్పోల్ జనరల్ అసెంబ్లీ సమావేశం ఎక్కడ జరిగింది? ఇంటర్పోల్ జనరల్ అసెంబ్లీ సమావేశం గ్లాస్గో, యూకేకి చెందింది, అక్కడ జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జెటిక్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జెటిక్ సమ్మిట్ అనేది 2024లో అబుదాబీలో జరిగింది. ఆన్సర్ వచ్చేసరికి అబుదాబి. 2024లో ఇంటర్నల్ జనరల్ అసెంబ్లీ వచ్చేసరికి గ్లాస్గో, యూకేలో జరిగింది. 2024లో వరల్డ్ హెల్త్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది అంటేనేమో బెర్లిన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో మొదటి న్యూక్లియర్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? బ్రెజిల్లో జరిగింది. ఆన్సర్ వచ్చేసరికి బ్రెజిల్ అండి. న్యూక్లియర్ సమ్మిట్ బ్రెజిల్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 2024లోనే గ్లోబల్ స్కిల్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? గ్లోబల్ స్కిల్ సమ్మిట్ అనేది న్యూఢిల్లీలో జరిగింది. ఆన్సర్ న్యూఢిల్లీ. నెక్స్ట్ ప్రపంచ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. ప్రపంచ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ సమావేశం ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో జరిగింది.
2024లో G7 సమ్మిట్ ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో G7 సమ్మిట్ అనేది 2024లో ఇటలీలో జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? సో రష్యాలోని కజాన్లో జరిగింది. బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే రష్యాలో కజాన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో క్వాడ్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? 2024లో క్వాడ్ సమ్మిట్ అనేది ఇండియాలో జరిగింది. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి, చూసి చెప్తున్నాను, ఒకసారి చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక బిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
సో నెక్స్ట్ బిట్ చూసినట్లయితే 2024లో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చిన దేశం అనేది ఇండియా అండి. గుర్తుపెట్టుకోండి, ఇండియాలో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చింది. నెక్స్ట్ 44వ ఎడిషన్ సదస్సుకు సంబంధించి ఏషియన్ సదస్సు ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో లావోస్లో జరిగింది. ఆన్సర్ 44వ ఏషియన్ సదస్సు అనేది లావోస్లో జరిగింది. నెక్స్ట్ మానవ హక్కులపై డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ సదస్సు ఎక్కడ జరిగింది? భువనేశ్వర్లో జరిగిందండి. ఇండియాలో భువనేశ్వర్లో అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో G21 సదస్సుకి అధ్యక్షత వహించినటువంటి దేశం ఏది? G21కి అధ్యక్షత వహించింది బ్రెజిల్ అండి. బ్రెజిల్ కంట్రీ అయితే అధ్యక్షత వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు అనేటువంటి సమావేశానికి ఇంకొక పేరేంటి అని చెప్పి ఇచ్చారు. సో ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు సమావేశానికి మరొక పేరు COP29, గుర్తుపెట్టుకోండి, COP29. Next 2024లో దుబాయ్లో జరిగిన సదస్సుకి ఏ దేశాలు పాల్గొన్నాయి? India, Qatar, Turkey. దుబాయ్లో జరిగిన ఒక సమావేశానికి ఇండియా ఒకటి, ఖతర్ ఒకటి, టర్కీ ఒకటి పాల్గొన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో G7 సమ్మిట్ ఏ ఎడిషన్ అని చెప్పి ఇచ్చారు. సో G7 సమ్మిట్ అనేది ఎన్నవ ఎడిషన్ అని చెప్పి చూసినట్లయితే వాళ్ళకి 50వ ఎడిషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి 2024లో నాటో సమ్మిట్ ఎక్కడ జరిగింది? వాషింగ్టన్ డీసీలో అయితే జరిగిందండి. వాషింగ్టన్ డీసీ, అది బీసీ అని పడింది, Washington DC. Next question, SSCO council of head సమావేశం, SSCO council of head సమావేశం అనేది ఎక్కడ జరిగింది? సో పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో జరిగింది. పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే 2024లో అంతర్జాతీయ క్రికెట్ వార్షిక సదస్సు అనేది ఎక్కడ జరిగింది? అంతర్జాతీయ క్రికెట్ వార్షిక సదస్సు అనేది శ్రీలంకలో జరిగిందండి, గుర్తుపెట్టుకోండి. 2025లో IATAకి సంబంధించి సమావేశానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఇండియా అనేది ఆతిథ్యం ఇచ్చింది IATA. 2025లో ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరిగింది? ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు అనేది హైదరాబాద్లో జరిగిందండి. మన ఇండియాలో హైదరాబాద్లో జరిగింది. సో ఇవన్నీ కూడా ర్యాపిడ్ క్వశ్చన్స్ లాగా ఇచ్చానండి. సో వాటిని వివరించడం లేదు, ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి. సో దీని ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ చేస్తాను. అసలు అంటే ఏంటి, సమావేశాలు ఏంటి, ఎక్కడ జరుగుతున్నాయి, వీటికి సంబంధించి ఏంటి ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒక వీడియో అయితే చేస్తానండి, త్వరలో అయితే చేస్తాను, చూస్తూ ఉండండి. సో వీడియోని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో, షేర్ చేయండి, లైక్ చేయండి.